నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు బ్రాహ్మీ ముహూర్తంలో ఏ పనులు చేసినా అవుతాయని ఒక మాట అంటూ ఉంటారమ్మా. అసలు బ్రాహ్మీ ముహూర్తానికి ఉన్న విశిష్టత ఏంటి అసలు?
ఒకటమ్మా, బ్రాహ్మీ ముహూర్తం అని అంటే కొన్ని వేళలు ఉంటాయి, సంధ్యలు ఉంటాయి. అది ఏంటంటే తెల్లవారుజామున 4, 3:30 దగ్గర నుంచి 4, 5, 6 వరకు ఉండేది బ్రాహ్మీ ముహూర్తం. 6 అని కూడా లేదు, 5:30 సూర్యోదయం అవుతూ ఉండగా అప్పటి నుంచి వరకు వచ్చేస్తుంది. అప్పుడు ఏంటంటే చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. సైంటిఫిక్గా చెప్పాలంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో మనకి మన సోల్కి భగవంతుడికి కనెక్ట్ తొందరగా అవుతుంది, కనెక్షన్ ఆ టైంలో మనం ఏదైనా కోరుకున్నా, ఇప్పుడు మనం ఏదో గుడికి వెళ్తామమ్మా, గుడికి మనం చాలా టెన్షన్గా, బాధగా, వర్రీగా ఉన్నప్పుడు వెళ్తాం గుడికి.
ఆ టైం.
గుడిలోకి వెళ్ళి మనం అన్ను ఆటోమేటిక్లీ ఏంటనుకో అనుకో వచ్చేస్తుంది బయటికి. నీ లోపల ఉన్న దుఃఖం ఏదుందో అమ్మవారినవని అయ్యవారినవని ఎవరిని చూసుకున్నా దండం పెట్టుకుని నీ బాధ అంతా చెప్పేస్తావు.
అవును.
బయటికి వినిపించేలాగా చెప్తారు కొంతమంది, ఆగలేరు. ఇంకా ఇప్పుడు కన్నతల్లి దగ్గరికి ఎలా వెళ్ళి చెప్పుకుంటాం అంతే కదా, చెప్పుకుంటాం.
అవునండి.
ఎందుకు? ఎందుకంటే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు కొన్ని యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని అష్టదిగ్బంధనం చేసి ఆవిడని అందులో ఆవాహన చేసి దాన్ని ప్రతిష్ఠిస్తారు. అంటే దాని అర్థం అక్కడ అమ్మవారు ఉంది, అమ్మ ఉంది. ఆ అమ్మ ఉంది అన్నప్పుడు మనకి కొన్ని వైబ్రేషన్స్ వస్తాయి. ప్రతి మనిషి ఫీల్ అవుతారు అది.
అవును.
అయితేనే మన మనసులోంచి బాధ వస్తుంది. సో ఈ బ్రాహ్మీ ముహూర్తంలో కూడా సేమ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ కరెక్ట్ టైంలో కనుక మనం పూజ అది చేస్తే 100 రెట్లు ఫలితం వస్తుంది అని మనకి పురాణాల్లో చెప్పుంది. సో 100 రెట్ల 1000 రెట్ల అని కాదు, మనం పూజ చేసుకుంటున్నాం, మన బాధ తీరాలనే కరెక్టే అనుకుంటాం.
అవును.
ఏదైనా సరే బాధ తీరడానికే లేదా మనం కోరుకున్న కోరిక తీరాలనే పూజలు చేసుకుంటాం. కానీ వెంటనే కాకపోయినా ఇలాంటి టైంలో చేసుకుంటే కనుక ఫస్ట్ మన మైండ్కి మనం చెప్పుకుంటాం, నేను బ్రాహ్మీ ముహూర్తంలో చేశాను, నాకు ఈ పని అవుతుంది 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 అంటే నువ్వు పాజిటివ్గా ఎప్పుడైతే వెళ్తున్నావో అది కరెక్ట్ అవుతుంది, కంపల్సరీ అవుతుందమ్మా అది.
అదైతుందంటారు.
ఎందుకంటే మనం చేయడంలో కూడా ఉంటుంది అది. ఆ పని ఫాస్ట్నెస్ మనం చేస్తాము, మనమే చేస్తాం.
అవును.
మానవుడు చెయ్యని పని లేదు. మానవుడికి బ్రహ్మదేవుడు ఒక వరాన్ని కూడా ఇచ్చాడు. తన తలరాత మార్చుకునే ఒక అద్భుతమైన శక్తిని కూడా మానవుడికి ఇచ్చాడు. మనిషి అంత మేధావుడు. కానీ అది ఎవరికి తెలియదు, మనకి తెలియదు, నాకు తెలియదు. మన రాత మనం ఎలా రాసుకోవాలో మనకేం తెలుసమ్మా, తెలియదు.
అవునండి.
అది ఇచ్చేట ఆ వరాన్ని. సో మనం చెయ్యాలి అని అనుకుంటే చేయగలం. అందుకనే ఏంటంటే ఋషులు అప్పట్లోని మనలాగా ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఉన్నవాళ్ళు వాడేవారు కాదేమో. కాలువకు వెళ్ళాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో పనులు కావాలి అంటే 3 గంటలకే లేచేవారు.
లేచి స్నానం చేసుకోవాలి, సంధ్యావందనం చేసుకోవాలి. వాళ్ళు ఆ దూరం నుంచి వచ్చి ఆ కుటీరానికి వచ్చి లేదా వాళ్ళ ఆశ్రమానికి వచ్చి ఈ బ్రాహ్మీ ముహూర్తంలో ఆ దేవతని ఆరాధన చేస్తే కనుక ఆ పొద్దున్నే వాళ్ళు కూడా పలుకుతారు. వాళ్ళకి కూడా ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటుంది కదా.
అదే విధంగా ఇప్పుడు అవును.
మనకి కనెక్ట్ అవుతారు అనమాట. మనం మన మైండ్ మన మనస్సు డిస్టర్బెన్స్గా లేదు అంటే ఎవరికైనా మనం చెప్తాము కదా, ఆ చెప్పేది కరెక్ట్గా చెప్తాం, కరెక్ట్గా చెప్తాం, అవతల వాళ్ళు కూడా క్యాచ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ నువ్వు కూడా పాజిటివ్గా ఉంటావు పూజ చేసుకునేటప్పుడు. నువ్వు దేవుడికి నీకేం కావాలో కరెక్ట్గా అదే అడుగుతావు, వేరే ఏది థింకింగ్స్ రావు, నీ శబ్దాలు కానీ ఏమీ ఉండవు, పొద్దున్నుంచి హరీబరీగా ఉండవు. సో అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో ఏ పని చేసినా జరుగుతుంది.
అయితే అదే టైంలో పెళ్ళిళ్ళు కూడా చేస్తూ ఉంటారమ్మా బ్రాహ్మీ ముహూర్తంలో. ఎందుకంటారు అసలు?
బ్రాహ్మీ ముహూర్తంలోని చెయ్యాలి అని ఏం లేదమ్మా. అది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ నక్షత్రాలకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి అది ఒక గణాంకం ఉంది.
కొంతమంది ఈ టైం అని పెట్టుకుంటారు.
అది మళ్ళీ జ్యోతిష్యం, మనకి తెలియంది అది. సో అది వాళ్ళ లెక్కలు క్యాల్కులేటర్లు వేసి దానికి సంబంధించిన ముహూర్తం వాళ్ళు తీస్తారు. అప్పుడు వస్తాయి. కొంతమందికి అర్ధరాత్రి వస్తాయి, కొంతమందికి మిట్ట మధ్యాహ్నం ఉంటుంది. సో అలా రకరకాలు ఉంటాయి. దానికి దీనికి ఏం సంబంధం లేదు.
సంబంధం లేదంటారు.
బ్రాహ్మీ ముహూర్తంలో చేసే వ్రతాలే కానీ, పూజలే కానీ, నోములే కానీ, అంటే నోములు బ్రాహ్మీ ముహూర్తంలో చేయరు, సంకల్పం తీసుకుంటారు. సంకల్పం చేసి నేను ఫలానా పూజ చేస్తున్నాను, ఫలానా నోము నోచుకుంటాను అని సంకల్పం చేసుకుని బ్రాహ్మీ ముహూర్తంలో మనసులో మాట దేవుడికి చెప్పుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి మళ్ళీ సంధ్య, అసురు సంధ్య అంటాం కదా, అంటే ఏంటి మన గోధూళి వేళ అంటారు. గోధూళి అంటే పక్షులు, గోవులు. ఇప్పుడు గోవులు ఎక్కడ కనిపించవు మనకి, పోనీ పక్షులు చీకటి పడుతోంది అని అన్నప్పుడు దాన్ని గోధూళి వేళ అంటారు.
అవును.
అలాంటప్పుడు కూడా మళ్ళీ మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. పక్షులు వెళ్ళి వాళ్ళ వాటి గూటికి వెళ్ళిపోయి, గోవులు కూడా, గోవులు ధూళి అని ఎందుకన్నారంటే ఊర్లలోని మీరు గోవులను చూసుంటారు, ఆవులు వచ్చేస్తుంటే వాటి డెక్కల మధ్య నుంచి ఎగురుతున్న దుమ్ము ఉంటుంది కదా, అది చాలా పవిత్రమైనది. అలాంటప్పుడు దేవతలు తిరుగుతూ ఉంటారమ్మా. గోవే దేవత.
ఓకే.
సో మన సాంప్రదాయంలో అదే కదా, గోవుని దేవతగానే పూజిస్తాం.
అవునండి.
ఆ టైంలో పూజ చేసుకుని వాళ్ళు ఈ పొద్దున నువ్వు వ్రతాన్ని ఏదైనా ఉందో అప్పుడు కంప్లీట్ చేసుకుని ఎవరైనా ముత్తైదులను పిలుచుకుని చేసుకుంటే ఆ టైంకి మంచి పని జరుగుతుంది, ఫలితం ఉంటుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది.
ఫలితం ఉంటుంది.
ఒకటమ్మా, మనం నమ్మాలి, నమ్మకమే గట్టిది. నేను ఇప్పుడు నువ్వే ఉన్నావు, నేను ఈ పని చేయగలను అని అంటే చేస్తావు. నా వల్ల కాదు, నా వల్ల కాదు అని అంటే ఎవరు సహాయం చేయలేరు నీకు.
అవును.
నీకు ఈ పని నువ్వు దేవుడికి దండం పెట్టుకున్నావు, పొద్దున్న బ్రాహ్మీ ముహూర్తాన్ని లేచేవు, దండం పెట్టుకున్నావు, గోధూళి వేళలో మళ్ళీ దీపం పెట్టుకుని నీ వ్రత సంకల్పాన్ని, నీ నియమాన్ని కంప్లీట్ చేసావు. నా పని అవుతుంది అని నువ్వు అనుకుంటే కంపల్సరీ అవుతుందమ్మా. అవ్వదు అన్న ప్రసక్తే లేదు, అవుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.